శాపానికి అప్పజెప్పిన ఆయనే, దరిద్రతకు అప్పజెప్పిన ఆయనే, అవమానాలకు అప్పజెప్పిన ఆయనే, ఆశీర్వాదానికి, ఐశ్వర్యానికి, ఘనతకు అప్పజెప్పిన ఆయనే. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే నా పరిస్థితి ఏంటో నాకు అర్థమైంది, నా తండ్రి చేసే శిక్షను నేను తృణీకరించి గతి పట్టానో, వెళ్తాను మళ్ళా ఆయన రెక్కల కిందకే వెళ్తాను, ఆయన పాదాల దగ్గరికే వెళ్తాను. ఆయన ఆశీర్వదించిన ఆ రొట్టెల ఇల్లు, బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు, ఆ రొట్టెల ఇంటికే నేను పోతాను మళ్ళీ అని ఎప్పుడైతే తీర్మానం చేసిందో, మారు మనసు పొందిందో, వెంటనే ఆ ఇద్దరు కోడళ్లలో ఒకదానికి ఆమె మీద దయ పుట్టేటట్టు చేశాడు దేవుడు. ఆయనకి సాధ్యం. ఆయన మధురమైన అనుభవాలని చేదైన అనుభవాలుగా చేయగలుగుతాడు, చేదైన అనుభవాల్ని మధురమైన అనుభవాలుగా కూడా చేయగలుగుతాడు. వెంటనే రెండవ కోడలు రూత్ అంటది, ఏంటత్తమాను అంటుంది, ఇంటికి వెళ్ళమంటున్నావా? పెళ్లి చేసుకొని సుఖపడమంటున్నావా? పిచ్చిదానా, ఆమె వెళ్ళిపోయింది, భర్తను కోల్పోయావు, పిల్లల్ని కోల్పోయి ఒంటి పక్షి అయిపోయావు. నిన్ను నేను కూడా వదిలిపెడితే నాకన్నా దుర్మార్గురాలు ఇంకోటి ఉంటుందా? నిన్ను నేను కూడా వదిలిపెడితే నాకన్నా నీచురాలు ఇంకోటి ఉంటుందా? మరణమే తప్ప నిన్ను నన్ను వేరు చేసేది ఏది ఉండదని గుర్తుపెట్టుకో అత్త. నువ్వు నాకు అత్తలాగా చూస్తున్నాను అనుకున్నావా? నువ్వు నువ్వు నాకు అమ్మవమ్మా అందే, నువ్వు నాకు తల్లివమ్మా. నేను ఎప్పుడో తీర్మానం చేసుకున్నానమ్మా, నువ్వు నాకు అమ్మవి, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపో అనే మాట అనొద్దు. చావు తప్ప మనల్ని ఏది కూడా వేరు చేయటానికి లేదు. నేను నీవు వెళ్ళే ప్రదేశానికి వస్తాను, నీవున్న చోటే నేనుంటా, నీవు సేవించే దేవుడే నా దేవుడో, నీవు సమాధి పొందే స్థలములోనే నేను కూడా సమాధి పొందుతాను, నిన్ను మాత్రం విడవనే విడవను అన్నది. బా, ఈ అన్యురాలికి ఈ అన్యురాలికి నా మీద దయ పుట్టించావా ప్రభు? నేను మారు మనసు పొంది నా తప్పు తెలుసుకుంటే నాకు రూతు హృదయంలో స్థానం ఇచ్చావా? ఈమె పలుకుతుంది నిశ్చయమేనా? నిశ్చయమే, డౌట్ లేదు. తనతో వచ్చుటకు ఆమె మనస్సు స్థిరపడిందని నయోమి గుర్తించి సరే పదం పదాని ఆ రూతుని వెంటబెట్టుకుని వెళ్ళింది.
వెళ్తే వింతైన విషయం చెప్పనా, ఆ ఊరోళ్ళందరూ చేస్తారనుకుంది కదా, వాళ్ళందరూ బాగున్నారు, వాళ్ళ ఇళ్ళు వాకిళ్ళన్నీ బాగున్నాయి. ఎందుకంటే వాళ్ళు దేవుని వైపు తిరిగారు, పశ్చాత్తాపడ్డారు. కరువుకు అనుమతించిన దేవుడు మళ్ళా వాళ్ళకి సమృద్ధినిచ్చాడు. శాపానికి అప్పజెప్పిన దేవుడు మళ్ళా వాళ్ళని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. వాళ్ళు పూర్తిగా దీవించబడ్డ స్థితిలో కళ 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 కళ్ళాడిపోతున్నారు. ఏం పోయేసరికి వాళ్ళు ఈమెను చూసి గుర్తుపట్టారు. వాళ్ళు గుర్తుపడతారు, వాళ్ళు విశ్వాసులు కదా, గుర్తుపడతారు. మన నయోమి కదూ, ఆ వెళ్ళే మనిషి మన నయోమి కదూ, మన మహలోను కిలియోను వాళ్ళ అమ్మ, ఎలీమెలెకు వాళ్ళ భార్య, మన నయోమి కదూ అనుకుంటున్నారు. ఆమెను చూసి ఇళ్లలోంచి బయటకు వస్తున్నారు. పలకరించారు. అమ్మా, ఓ తల్లి, నువ్వు నయోమివి కదూ, నువ్వు నయోమివి కదూ, ఏరి మహలోను కిల్యోను ఎక్కడా, ఎలీమెలెకేడి అని. బాయ్ కూర్చో, ఏం కాదు కూర్చో. చెప్పేది వింటారా ముగించమంటారా? పెద్దగా చెప్పండి, జాగ్రత్తగా వినండి. ఏరి నీ భర్త పిల్లలు ఎక్కడా, నయోమి నయోమి అని వెంటబడ్డారు. అప్పుడు ఆమె అంటుంది, నన్ను నయోమి అని పిలవద్దు. ఏడుస్తా వాళ్ళకి తిరిగి ఏడుస్తా అంటుంది, యెహోవా నన్ను రిక్తురాలినిగా చేశాడు. ఆమె చెప్తుంది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలగజేశాడు, నాకు చేయాల్సిన పని నాకు చేశాడు. నన్ను నయోమి అని పిలవద్దు, నా బ్రతుకు మధురంగా లేదు, నేను చేదైపోయాను, నేను మారా అనే పిలుపుకు తగిన దాన్ని. వాళ్ళకి అర్థమైపోయింది, మొత్తాన్ని పోగొట్టుకుంది. ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయా నా కుమారుడి భార్య, పేరు రూతు. ఇదిగో అందరినీ కోల్పోయాను, ఇక్కడికి వద్దామని నిర్ణయించుకున్నాను, నా దేవుడు ఈమెతో మాట్లాడాడు, ఆమె నన్ను ఒంటరిని చేయకుండా నాతో పాటే ఉంటాను అని వచ్చింది. నీ జనులే నా జనులంది, ఇదిగో ఈమె మిమ్మల్ని కోరుకుంది. నీ దేవుడే నా దేవుడంది, నీ ఉన్న చోటే నేను ఉంటానంది, నీవు మృతి పొందు స్థలంలోనే నేను మృతి పొందుతానంది. ఈ నీతివంతురాలు. ఈమె నా కోడలు కాదు, ఈమె నా కూతురు. కొడుకుల్ని కోల్పోయి కూతుర్ని తెచ్చుకున్నాను అంటే వాళ్ళు ఓదార్చారు. రూతు వెళ్ళిపోయింది. అన్ని ఇళ్ళు బాగున్నాయి, వాళ్ళ ఇల్లు మాత్రం పాడుబడిపోయినట్టుగా అయిపోయి ఉంది.
అదిగో అదేనమ్మా మన ఇల్లు, రూతు అదే మన ఇల్లు. చకచక వెళ్ళి అదే పనికి మాలిన ఇల్లు పెరిగేసుకుంటే జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుందని ఉంది కదా, ఆ ఇంటిని శుభ్రం చేసేసి నీట్గా చేసి పడేసి ఇక వెళ్ళి ఇద్దరు ప్రార్థన చేసుకొని మళ్ళా జీవితం ప్రారంభించారు. ఆ తర్వాత నయోమి జీవితం, రూతు జీవితం ఒక ఆశ్చర్యకరమైన మలుపు త్రిప్పబడి రూతు బోయజు దృష్టిలో పడేటట్టు దేవుడు చేసి నయోమే రూతుకు తల్లిగా మారి ఆమెకు బోయజుతో వివాహం చేస్తే ఆ రూతు బోయజులకు పుట్టినవాడే దావీదు పితరుడు. దేవునికి స్తోత్రం. ఆ రూతు బోయజుకు పుట్టినోడే దావీదు పితరుని పితరుడు. చూడండి, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను. ఎంత ధన్యత వచ్చిందంటే దావీదుకి రూతు ఏమైందో తెలుసా? ఏమైందండి రూతు? తాతమ్మ, తాతకు అమ్మ. అదిగో ఆ వంశంలో నుంచే రాజైన దావీదు. ఎంత అద్భుతమైనటువంటి మలుపంటే, మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా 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 నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. దేవునికి మహిమ. మారు మనసు పొందకపోతే ఆయనకి ఎంత కోపమో, మనం మారు మనసు పొంది మన బతుకును దిద్దుకుంటే అంత సంతోషం ఆయనకి, నా ప్రభువుకి. మారు మనసు పొందకపోతే ఎంత కోపమో, మారు మనసు పొందితే అంత సంతోషం.